అంటే ఆడు ఆ బేడాంజనేయ స్వామి గుడి దగ్గర నా సెల్ లాక్కుపోయాడు కదా పోలీసు.
హ్మ్. ఆ! ఆ!
నేను వీడియో తీశాను కదా వాడు లాక్కోవడం, నేను గోవింద చెప్పు బూట్లు తీయి అదంతా అన్నాను కదా.
అవును. చ చెప్పులు తీయమన్నారు. అవును.
అది అయిపోయిన తర్వాత నేను చాలా కోపంగా విశ్వసగా మా ఇది మన తిరుమల నంబి గుడి ఉంది కదా, అదే స్వామివారి మాడవీధుల్లో, అక్కడికి వెళ్తుంటే స్వామి స్వామి ఆగు ఆగు అన్నారు.
హ్మ్. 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 హ్మ్.
నేను ఆగకుండా అక్కడికి వెళ్ళిపోయాను.
హ్మ్.
వెళ్ళిపోతే పది మంది పోలీసులు వచ్చారు.
హ్మ్.
వస్తే నేను అందులో ఒక ఎస్ఐ ఎవరో ఉండి, స్వామి ఏదో వీడియో తీశారంట కదా అది ఇచ్చేయండి అన్నాడు.
హ్మ్. హ్మ్.
యాక్చువల్ రెండు సెల్లలు కదా,
హ్మ్.
నేను వీడియో తీద్దాం అనుకున్నాను కానీ ఇతను లాగేసుకున్నాడు కదా, కాల్తే చూసుకోండి అని రెండో సెల్ ఇచ్చాను.
ఆ! హ్మ్. ఆ!
ఎలాగా అది ఉండదు కాబట్టి స్వామి వెళ్ళిపోతారా అన్నాడు.
ఉండదు. హ్మ్. హ్మ్.
వెళ్తాను, నా ఇష్టం వచ్చినప్పుడు వెళ్తాను
హ్మ్.
స్వామి, నేను ప్రదక్షిణ చేయాలి ఇప్పుడు అని చెప్పి
హ్మ్. హ్మ్.
స్వామివారి మాడవీధిలో ఒక ప్రదక్షిణ చేసి ఆ తర్వాత నేను మళ్ళీ నా బుల్లెట్ వేసుకుని కిందకు వచ్చాను.
హ్మ్. హ్మ్.
విషయం ఏంటంటే వాళ్ళు ఒక తొత్తుల్లా పనిచేశారు తప్ప
హ్మ్.
అక్కడ తిరుమల అనేటువంటి ధ్యాస లేదు.
హ్మ్.
నేను లాంగ్ ఎగో చూశాను, సుప్రభాతం టికెట్ల కోసం ఒక క్యూ లైన్లో జనం కొట్టుకుంటుంటే ఆ పోలీసు ఆ లాఠీతో వాళ్ళని ఏమీ అనకుండా కేవలం ఆ గ్రిల్స్ మీద కొట్టి, ఎందుకమ్మా కొట్టుకుంటారు తిరుమలలో ఏంటమ్మా అలా అందంగా చెప్పాడు.
హ్మ్. హ్మ్.
అలాంటిది గోవిందనామం చెప్పిస్తే నన్ను రఫ్గా డీల్ చేశారు.
హ్మ్.
గోవిందుడు ఉన్నాడు అని నిరూపణ అయిపోయింది కదా నాలుగో తారీఖు.
అవును.
సో కాబట్టి నాన్ సెన్స్ చేసేవాడు వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్తాడు, నారాయణ పట్టుకున్నవాడు నారాయణ దగ్గరికి వెళ్తాడు. దైవం ఉన్నాడు, ఆ దైవం చూస్తున్నాడు, ఆ దైవం అన్నీ చేస్తున్నాడు, అది నాకు విశ్వాసం ఉంది. అవమానం రావచ్చు, ఇబ్బంది రావచ్చు, కానీ భగవంతుడు ఉన్నాడు.
హ్మ్.